క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, స్నేహితులారా, మన రక్షకుడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మరొకసారి మీ అందరికీ శుభాలను తెలియజేస్తున్నాం. ఈ ఉదయకాలము మరొకసారి క్రీస్తు శిలువ ధ్యానములలో దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ లూకా సువార్త 1వ అధ్యాయము 33వ వచనాన్ని చదువుకుందాం. ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును, ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండును అని ఆమెతో చెప్పెను. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు, మీకు స్తోత్రములు. మరి యొక్క నూతనమైనటువంటి ఉషోదయమును మా జీవితాలలో మీరు ప్రసాదించిన విధానం బట్టి మీకు కోట్ల కొలది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలము సిలువ శ్రమల ధ్యానములలో మరొకసారి ధ్యానం చేయడానికి మీరు ఇచ్చిన గొప్ప అవకాశమును బట్టి మీకు వందనాలు. ఈ లేఖన భాగం ద్వారా దీనిలోని సత్యాలు మాకు బోధించమని యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైనటువంటి దైవజన్మ, గబ్రియేలు దేవదూత 6వ నెలలో గలిలయలోని నజరేతు ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపు అను పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవదూత చేత పంపబడెను, దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియా. మరియతోటి గబ్రియేలు దేవదూత ఆమె తెలియజేస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువుని గురించి ఆయన తెలియజేస్తున్నాడు. 32వ వచనం, ఆయన గొప్పవాడే, సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభు అయినటువంటి దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును, ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండును. అంతము లేనిది, అంతము లేని రాజ్యానికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు రాజు అనేటువంటి విషయాన్ని ఈ ఉదయకాలము మనము ధ్యానం చేయబోతున్నాం. ప్రియమైనటువంటి దైవజనమ, మత్తయి సువార్త 2వ అధ్యాయము 2వ వచనంలో యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు అని జ్ఞానులు, తూర్పు దేశపు జ్ఞానులు ఆయనను వెతుక్కుంటూ కొన్ని వేల మైళ్ళ దూరం ప్రయాణం చేసి వారు హేరోదు దగ్గరకు వచ్చి హేరోదును అడుగుతూ ఉన్నారు. రాజ్యంలోనికి వచ్చి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు అని. అయితే మనం యోహాను సువార్త 18వ అధ్యాయము 33వ వచనాన్ని కనుక మనం 33వ వచనం నుండి కనుక మనం పరిశీలన చేస్తే, పిలాతు యేసుక్రీస్తు ప్రభువారికి ఆయన్ను పట్టుకున్న తర్వాత గెత్సెమనే తోటలో పట్టుకున్న పిలాతు దగ్గరికి తీసుకొని వచ్చారు. ఆయన 6 అన్యాయపు తీర్పులు ఆయన పొందినట్టుగా మనం లేఖనాల్లో చూస్తూ ఉంటాం. 18వ అధ్యాయము యోహాను సువార్త 33వ వచనంలో పిలాతు తిరిగి అధికార మందిరములో ప్రవేశించి యేసును పిలిపించి, యూదుల రాజు నీవేనా అని ఆయనను అడుగగా, యేసు అంటున్నాడు, ప్రభు అంటున్నాడు, నీ అంతటా నీవే ఈ మాట అనుచున్నావా, లేక ఇతరులు నీతో నన్ను గూర్చి ఇది చెప్పారా అంటున్నాడు. అయితే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారికి సర్వ సృష్టికర్త, ఆయన మనిషిని యొక్క ఆంతర్యమును ఎరిగినటువంటి దేవుడు. అప్పటి వరకు ఉన్నటువంటి యూదులు దేవదూషణ చేశాడు కాబట్టి ఇతన్ని చంపాలి అన్నారు, ఇతన్ని చంపమని చెప్తున్నారు. సరే, ఎవరైనా దేవదూషణ కనుక చేస్తే యూదులకి ఒక నియమం ఉంది. లేదా దేవుడు చెప్పినట్లుగా దేవదూషణ కానీ పాపము కానీ చేసినటువంటి వాడు ఎవరైనా ఉన్నారు అని అంటే వాళ్ళని రాళ్లతో కొట్టి చంపాలి, ధర్మశాస్త్రం. మరి రాళ్లతో కొట్టి చంపడానికి వాళ్ళకి ఎందుకు అధికారం లేదు? ఎందుకంటే వారు రోమా ప్రభుత్వ పాలన కింద ఉన్నారు కాబట్టి ఒక మనిషిని చంపే అధికారం వాళ్ళకి లేదు. అలాగనే మనం పౌలు గారి పరిస్థితులు కూడా చూస్తే అనేక సార్లు రాళ్లతో కొట్టబడ్డారు కానీ చంపడానికి అధికారం లేదు. అందుకని రోమా సైన్యానికి, రోమా ప్రభుత్వానికి పౌలును అప్పగించినట్లుగా మనం చూస్తాం. అక్కడ కూడా రోమా సైనికులు కూడా వాళ్ళ యొక్క చట్ట ప్రకారంగా, వాళ్ళ యొక్క విధానం ప్రకారంగా సిలువ వేసి చంపవచ్చు. ఒకవేళ రోమా పౌరుడైతే తల నరికి చంపాల. వాళ్ళ యొక్క హింస ఏమాత్రం పొందకూడదు రోమా పౌరుడైతే. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన యూదుల లో నుండి వచ్చినాడు కాబట్టి ఆయన సిలువ వేసి చంపినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అయితే ఇక్కడ పిలాతు అధికార మందిరంలో ప్రవేశ యేసుని పిలిపించి యూదుల రాజు నీవేనా అని అడుగుతున్నాడు. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు యూదుల రాజును నేనే, అవును నేనే అని చెప్పడానికి ఒక చిన్న ప్రశ్న ఉంది, ఒక చిన్న కాంట్రడిక్షన్ ఉంది. అయితే అక్కడ చూస్తే యూదులు ఆయనపై వేయనున్న నేరాన్ని గ్రహించి పిలాతు ముందే అడుగుతున్నాడు, ఇదిగో ఇతను యూదుల రాజు వాళ్ళు చెప్పలా, దేవదూషణ చేస్తారని చెప్పారు. కానీ పిలాతు అంటున్నాడు, నీవు యూదుల రాజువా? అందుకు అవును అని క్లుప్తంగా చెప్పవచ్చు. కానీ ఒక చిక్కు, ఏం చిక్కు అంటే నేను రాజుని అని చెప్తే రాజద్రోహం కింద కేసు బుక్ అయింది. కాదు అంటే ఇశ్రాయేల్ నిరీక్షణకి దెబ్బతగిలింది, ఆయన మెస్సయ్య కాదని నిరూపిస్తారు. యేసు ఒక విధముగా రాజే. నతనయేలు ఆయన శిష్యత్వం, నతనయేలు అనేటువంటి వ్యక్తి శిష్యత్వ ఆరంభంలో ఆయన ఇశ్రాయేల్ రాజు అని ఒప్పుకున్నాడు. ఇంకా మనం యోహాను సువార్త 6వ అధ్యాయం 15వ వచనంలో మీకు బాగా జ్ఞాపకం ఉండొచ్చు. 5 రొట్టెలు 2 చిన్న చేపలు 5,000 మంది పురుషులకి, దాదాపుగా 20,000 మందికి ఆయన పంచిపెట్టినప్పుడు వారు ఎంతో సంతోషించి తిని తృప్తికి పొందిన తర్వాత వచనాలు కిందగా మనం చూస్తే 6:15 చూస్తే వారందరూ కూడా ఏం చేయాలనుకున్నారు? యేసు ప్రభువుని రాజుగా చేయాలనుకున్నారు. తినటానికి, తాగడానికి, వారి పరిస్థితులను బట్టి పే పని చేయకుండా ఆయన మనకి అన్నీ ఇవ్వగలుగుతాడు అని యూదులే, అక్కడ ఉన్నటువంటి వారు, అక్కడ ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలే ఇశ్రాయేల్ ఆయన యేసు ప్రభువుని రాజుగా చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ చూసినట్లయితే పిలాతు ప్రశ్నలో కొంత నిరసన భావం ఉందని గ్రహించినను యేసు ప్రభు వారు ఆశ్చర్యకరమైనటువంటి ప్రత్యుత్తరం ఆయనకి ఇచ్చాడు. ఇది నీ అంతటి నీవు అనుకుంటున్నావా, లేకపోతే ఇతరులు నిన్ను గూర్చి ఏమైనా చెప్పారు, నన్ను గూర్చి నీతో ఏమైనా చెప్పారా అంటే పిలాతు కోప్పడుతున్నాడు. కోప్పడి ఏమంటున్నాడు చూడండి ఒకసారి. నీ అంతటా నీవే మాట అనుచున్నావా, లేక ఇతరులు నేను గూర్చి నీతో నన్ను గూర్చి చెప్పిరా అని అడిగాను. అందుకు పిలాతు, నేను యూదుడునా ఏమి? నీ స్వజనము ప్రధాన యాజకులు నిన్ను నాకు అప్పగించితిరి కదా, నీవేమి చేస్తే అడిగితే అప్పుడు చెప్తున్నాడు, ప్రభువు చెప్తున్నాడు. ఇది మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయాలు. 36వ వచనం, యేసు నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు, నా రాజ్యము ఈ లోక సంబంధమైనది, నేను యూదులకు అప్పగింపబడినట్లుగా నా సేవకులు పోరాడుదురు కానీ నా రాజ్యము ఇహ సంబంధమైనది కాదు అనెను. 37వ వచనం, అందుకు పిలాతు నీవు రాజు అని ఆయన అడుగ్గా యేసు నీవు అన్నట్టు నేను రాజునే, సత్యమును గురించి సాక్ష్యం ఇచ్చడానికి నేను పుట్టాను, ఇందును గూర్చి ఈ లోకమునకు నేను వచ్చిన సత్య సంబంధమైనటువంటి ప్రతి వాడు నా మాట వినును అన్నాడు. కాబట్టి సత్యము అనగా యేసుక్రీస్తు ప్రభు వారే. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అన్నాడు. నా ద్వారా తప్ప ఎవ్వరు తండ్రి యొద్దకు రాలేరంటున్నారు. కాబట్టి తండ్రి యొద్దకు వెళ్ళడానికి ఆయనే మార్గం, ఆయనే సత్యం, ఆయనే జీవం. కాబట్టి ఆయన రాజుగా వచ్చాడు, మెస్సియాగా యొక్క లోకానికి వచ్చాడు, దీనుడిగా యొక్క లోకానికి వచ్చాడు, దీనుడిగా యొక్క లోకానికి వచ్చాడు. ఆయన గాడిదనెక్కి, గాడిదను గాడిద పిల్లను ఆయన ఎక్కి యెరూషలేము వీధుల్లో వచ్చాడు. ఆయన ఈ రాజు దీనుడు సాత్వికుడని జెకర్యా గ్రంథంలో వ్రాయబడి ఉంటాయి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు యూదులకు రాజే. ఇంకా మనం గనక బాగా పరిశీలన కనుక చేస్తే యోహాను సువార్తలో కనుక మనం గమనించినట్లయితే 19వ అధ్యాయంలో అక్కడ మనం చూస్తున్నట్లయితే ఒకసారి చూడండి, 17, వారు యేసును తీసుకుని పోయిరి, ఆయన సిలువ మోసుకొని కపాల స్థలమను చోటికి వెళ్ళెను. హెబ్రీ భాష దానికి గొల్గొతా అని పేరు. అక్కడ కుడివైపున ఒకరిని, ఎడమవైపున ఒకరిని, మధ్యలో యేసును ఆయనతో కూడా ఇద్దరిని సిలువ వేసారు. అప్పుడు పిలాతు యూదుల రాజు అయిన నజరేయుడైన యేసు అని పై విలాసం రాయించి సిలువ మీద పెట్టించాడు. యూదుల రాజు అయిన నజరేయుడైన యేసు ఆ ప్రాంతంలో వెళ్ళినటువంటి వారందరూ కూడా, ఆ రోడ్డు మీద వెళ్ళినటువంటి వారందరూ కూడా ఆ మాటలు చదివారంట. అయితే యూదులు అనేకులు ఏం చేస్తున్నారంటే, యూదుల రాజు అని అతడు చెప్పినట్టుగా యేసు ప్రభు చెప్పినట్టు రాయం కానీ యూదుల రాజు రాయొద్దన్నాడు. అయితే పిలాతు నేను రాసేది రాశాను, గెట్ అవుట్ అన్నాడంట. కాబట్టి యేసు క్రీస్తు ప్రభు వారు ఆయన రాజు, ఆయన రాజ్యము అంతము లేనిదై ఉన్నాడు. ఆయన సర్వసృష్టికర్త, సర్వసృష్టికర్త అయినటువంటి దేవుడై ఉన్నాడు. మనుష్య కుమారుడి యొక్క లోకానికి వచ్చాడు. ఆయన రాజ్యము యుగ యుగములు ఉంటుంది. అంతం లేని రాజ్యము. ఆ రాజ్యాన్ని స్థాపించడానికి ఈ రాజ్యంలో రాజులు మనకి చూస్తూ ఉంటాం. ఈ లోకంలో ఉన్నటువంటి రాజులు కత్తి పట్టుకొని యుద్ధం చేస్తారు, భయంకరమైనటువంటి పరిస్థితిలో ఉంటారు. కానీ యూదుల రాజుగా పుట్టినటువంటి వ్యక్తి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రాజ్యంలో కత్తి కాదు, ప్రేమ, సమాధానం, సంతోషం, నిత్య ఆనందము, నిత్య సంతోషము ఆయన రాజ్యంలో ఉంటాయి, ఆయన రాజ్యంలో ఉంటాయి. కాబట్టి ఆయన ఈ యొక్క లోకానికి శరీరధారిగా వచ్చి 2025 సంవత్సరాలు దాటిపోయింది. మరలా ఆయన రెండవ రాకడ రాబోతున్నాడు. ఆయన వచ్చినప్పుడు 1000 సంవత్సరములు ఈ భూమి మీద రాజుగా పరిపాలిస్తాడు. 1000 సంవత్సరములు, 1000 సంవత్సరములు మిలీనియం అంటాం దాన్ని. కాబట్టి ఆ యొక్క మిలీనియంలో ఈరోజు నీవు నేను ఉండాలంటే యేసు ప్రభువుని రాజుగా మనము ఎక్కడ ప్రతిష్ఠించాలి? యేసుని రాజుగా మనం ఎక్కడ అంగీకరించాలంటే మన హృదయములలో మనం ఆయన కనుక రాజుగా కనుక చేయగలిగితే యేసుక్రీస్తు ప్రభు యొక్క అధికారంలోనికి. అందుకని యేసు ప్రభు అంటున్నాడు, నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు, నా రాజ్యం ఈ లోక సంబంధమైనది, నేను యూదులకు అప్పగింపబడకుండానట్లు నా సేవకులు పోరాడతారు, కానీ నా రాజ్యము ఇహ సంబంధమైనది, ఇహ సంబంధమైనది. కాబట్టి ఈ లోకానికి సంబంధించింది కాదు, పరలోక రాజ్యము. పరలోక రాజ్యంలో ఆయన తండ్రి సింహాసనం ఆయనకి ఇచ్చున్నాను వాక్యాన్ని. కాబట్టి ప్రియమైన దైవజనమా, ఈరోజు యేసు ప్రభు రాజు, ఆయన యూదుల రాజుగా ఆయన పుట్టాడు. కానీ యూదులు అనేకులు ఇప్పటికీ కూడా ఆయన తృణీకరిస్తూనే ఉన్నారు. ఆయన లేఖన ప్రకారంగా ఈ యొక్క లోకానికి వచ్చాడు, లేఖనముల ప్రకారం మరణం చెందాడు, లేఖనముల ప్రకారం పునరుత్థానుడై లేచాడు. ఆయన లేఖనముల ప్రకారం మళ్ళా రాబోతున్నాడు. ఆయన రాజ్యము అంతం లేనటువంటి రాజ్యంగా ఉంటుంది. ఆ రాజ్యంలో మరి నీవు నేను ఉండాలంటే యేసుక్రీస్తు ప్రభువుని ఈ లోకంలో మనం ఉన్నప్పుడే మన యొక్క హృదయాల్లో రాజుగా ప్రతిష్ఠించుకోవాలి. ఆయన అధికారం కింద, ఆయన పరిపాలనలో కనుక నీవు ఉండటానికి ఇష్టపడితే నీవు అంతం లేని రాజ్యంలో నీవు కూడా ఆయనతో సదాకాలం ఉంటావని ప్రభు ఈ ఉదయకాలం తెలియజేస్తా ఉన్నాడు. ఈ మాటలు ప్రభు దీవించును గాక. ప్రార్థన. మమ్మల్ని మిగిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ మాటలు మా హృదయాలన్నీ గట్టి ఫలింపు చేయమని వింటున్నటువంటి బిడ్డలందరినీ ప్రభు మీరే దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు జీవం కలిగిన పరిశుద్ధ నామములో మిక్కిలి వినయంగా ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you all. Good morning. Praise the Lord.